నంది నాటకోత్సవాల్లో పోసాని కృష్ణమురళి సంచలన వ్యాఖ్యలు చేశారు. గత నంది అవార్డుల్లో నాకు అన్యాయం జరిగిందని, ఆర్టిస్ట్ గా, డైరెక్టర్ గా, రైటర్ గా నాకు కనీసం 15 నంది అవార్డులు రావాల్సి ఉంది. ఒక్క నంది అవార్డు వచ్చింది, కానీ అది కూడా క్యాన్సిల్ అయింది. నంది నాటకోత్సవాల్ని పారదర్శకంగా నిర్వహిస్తున్నామన్నారు పోసాని కృష్ణమురళి. 27 మంది సభ్యులతో జ్యూరీ కమిటీని కూడా వేశామన్నారు పోసాని. నంది నాటకోత్సవాలను పారదర్శకంగా నిర్వహిస్తున్నామని, తనను నమ్మి తీరాలని అన్నారు పోసాని కృష్ణమురళి.
25 ఏళ్ళ నుంచి నేను కళ ఏది నంది అవార్డు కూడా రాలేదు. నాకు యాక్చువల్గా అయితే 10-15 రావాలి, రైటర్గా, డైరెక్టర్గా, ఆర్టిస్ట్గా, హీరోగా అన్నీ రాలే. ఈ ప్రభుత్వంలో చేస్తున్న ఫస్ట్ ఈ నంది అవార్డుల విషయంలో మీరు 100% భరోసా ఉంచుకోండి. 100% ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, నన్ను నమ్మండి. ఒక్కడ కూడా అనర్హుడికి నంది రాదు, అర్హులైన వాళ్ళకే వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఏదైతే మీ కళాకారులు ఎదురు చూస్తున్నారో ఆ కళాకారులనే మేము జడ్జీలుగా పెట్టాము. ఎందుకంటే కళాకారుడు కళాకారుడు ప్రేమిస్తాడు కాబట్టి, వాడికి వాడి సాధబాకాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళని 27 మంది జడ్జీలను పెట్టాం. ఇంతవరకు ఇండియాలో ఎవడి పెట్టలా.
ఇక ఏపీలో నంది నాటకోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇవాల్టి నుంచి ఈ నెల 29 వరకు నంది నాటకోత్సవాలు జరగబోతున్నాయి. నంది నాటకోత్సవాల సీడీని ఆవిష్కరించారు మంత్రి వేణు. నంది నాటకోత్సవంలో మొత్తం 115 ప్రదర్శనలు ప్రదర్శించబోతున్నారు. 74 విభాగాల్లో పోటీలుండబోతున్నాయి. 27 మంది సభ్యులతో జ్యూరీని ఏర్పాటు చేశారు. గుంటూరులోని వెంకటేశ్వర వినగన మందిరంలో నంది నాటకోత్సవాలు జరుగుతున్నాయి. ఇవాల్టి నుంచి 29 వరకు ఈ నాటకోత్సవాలు కొనసాగుతాయి. రంగస్థలాన్ని ప్రోత్సహించడానికి ఉత్సవాల్ని పెద్ద ఎత్తున నిర్వహించబోతున్నట్లుగా AP state film television theatre development corporation చెప్పింది. ఈ సందర్భంగా మంత్రి చెల్లుబోయిన వేణు సీడీని ఆవిష్కరించారు. సీఎం జగన్ నిజానికి మారుపేరైతే చంద్రబాబు అబద్ధానికి ప్రతిరూపంగా నిలిచారని విమర్శించారు.
అసత్యం ఆడితే వచ్చే అధికారం అక్కర్లేదు, రైతును మోసగించనని చెప్పినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అప్పుడు అనుకున్నాను అనమాట, జగన్ అంటే నిజమని, జగన్ ఎలా ఉంటారంటే నిజంలా ఉంటారు. నిజం ఎలా ఉంటుందంటే జగన్లా ఉంటుంది. నిజానికి ఓటు వేయండి, జగన్ని గెలిపించండి అని. నిజానికి ఓటు వేశారు, జగన్ని గెలిపించారు. అన్న ఏ మాట కూడా చూడండి, ఎంత విపత్తు వచ్చింది కరోనా, అటువంటి విపత్తులో కూడా ప్రజలకిచ్చిన మాట కోసం ఎన్నో రకాల విమర్శలు. ఈ రాష్ట్రం శ్రీలంక అవుద్దంటాడు, సొమాలియా అవుద్దంటాడు, లేకపోతే ఏదో అవుతుంది అంటాడు. అది ఒక అబద్ధం కాదు కదా, ఒక అసత్యము ఒక సత్యము. సత్యానికి అసత్యం నుంచి అనేక రూపాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఈతి బాధలు కలుగుతూ ఉంటాయి. ఆయనకి ఇంకొక అడిషనల్గా నేను మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారి అబద్ధం అనేవాడిని కాదు, ఆయనకు 6-7 తలలు ఉన్నాయి. ఒక 3 మాధ్యమాలు, 2 రాతలు రాసి 3 మాటలు మాట్లాడి నటులు కూడా వచ్చేసారు దాంట్లోకి.